నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ భవానీ గారింటికి వెళ్ళాను కదండి. మనకి రెడ్ కలరు మార్నింగ్ గ్లోరీ పువ్వులు చూసాం కదండి, మనకి చాలా బాగున్నాయి. పింక్ కలరు నా దగ్గర నీలం ఉన్నాయండి, కానీ అంత లుక్ లేదు, కానీ చాలా అందం అనిపించినాయి అండి. నాకైతే విత్తనాలు ఇచ్చారు, వేద్దాము. అయితే చాలామంది తీగజాతి పువ్వుల మొక్కలు కానీ పాదులు కానీ పెట్టడానికి ఆలోచిస్తారు. పాదులు కంటారా మీకు నేను పందిరి వేయొచ్చు, ఒట్టిగాలు పందిరి వేసుకోవచ్చు. కానీ వీటికైతేనండి మనం చాలా ఐడియాతో వీటిని అయితే పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇవి పువ్వుల లతలు కదండి, వీటికి పందిరులతో పని లేదు. చక్కగా ఎలా చెయ్యాలో నేను ఈ వీడియోలో ఇవి నాటుకుంటూ చేసేద్దామండి. ఇవి మనకి ఇరవై లీటర్ల టిన్లు, ఆ టిన్నుల్లో మనం ఇవి వేసుకుంటే సరిపోతుందండి. కానీ దీనికి ఎక్కువ నీరు శాతం కావాలి. మధ్యాహ్నం ఐదోడికి ఇలా వాల్చేస్తూ ఉంటుంది. అందుకని మీరు కోకోపీట్ కలుపుకోండి. నేనైతే మీకు తెలుసు కదా, రెండు కొబ్బరి డొక్కలు అయితే వేసేస్తా. అలా వేసి మట్టి రెడీ చేసి ఉంచానండి ఒక డబ్బా. అందులో నాటుకుంటూ వీటిని ఈ తీగల్ని ఎలా ఎలా జరు కలుపుకుంటున్నానో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ మొక్కల్ని నేను వేస్తూ మీకు వీటికి తీగలు తాడులు పందిరి వేయకుండా వీటిని అందంగా ఎలా అలంకరించుకోవాలో నాకు తెలిసిన కొన్ని ఐడియాలు చెప్తానండి. అయితే హైదరాబాద్లో ఉన్న సౌజన్య మేమిద్దరం ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటామండి. పిన్ని అవి నా దగ్గర చాలా కలర్లు ఉన్నాయి, కానీ అన్నీ పెట్టలేకపోయాను, మీకు ఇద్దామనుకున్నాను, మర్చిపోయాను మీరు వచ్చిన ఆనందంలోనే అన్నదండి. నాకు ఉన్నన్నే చాలండి, ఎప్పుడు వస్తాయో అవే వస్తాయి. అయితే నేను కొన్ని ఐడియాలు ఇచ్చాను, చాలా బాగుంది పిన్ని, నాకు వీడియో రూపంగా చేసి పెడితే నాకు కావలసినప్పుడు మీ ఐడియాల్ని నేను వాడుకుంటూ ఉంటాను అన్నదండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఎలాంటి ఎలాంటి వీడియో కావాలో కామెంట్లో తెలియజేయండి. మీ పేరు ఊరు కూడా రాయండి, నేను కామెంట్లో చెప్పడానికి బాగుంటుంది. అందులో మా పేరు ఉంటుంది కదా అమ్మ అంటే నేను చదవలేను కదండి, అందుకని. అయితే ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవి నేను ఎలా వేస్తున్నానో వేసి, అలానే మన తోటలో మన ఇది ఏంటండి సబ్జా గింజలు, సబ్జా గింజలని రుద్రజడలని అంటున్నారు వీటిని. అక్కడక్కడ అలా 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 ఒక్కొక్క నాలుగేసి గింజలు చొప్పున వేద్దామండి. ఎందుకంటే మన దగ్గర ఉన్నవి చాలా తక్కువ మన చోటు కదండి, ఇందులోనే అన్నీ వేసుకోవాలి. అందుకని మన కృష్ణయ్య చుట్టూరు అక్కడక్కడ ఒక్కొక్క కుండీల్లో చిన్న చిన్నగా వేద్దామండి. సబ్జా గింజలను కూడా మనం పండించుకుందాం. వచ్చేయండి.
రెండో మూడో నేను కొబ్బరి డొక్కలు వేసానండి. ఎందుకంటే కొబ్బరి డొక్కలు వేయటం వలన మనకి కోకోపీట్ అవసరం లేకుండా మీకు అందరికీ తెలిసిందే. తర్వాత వర్షాకాలంలోనండి మనం చాలా మొక్కలు వేస్తూ ఉంటామండి. వేసినప్పుడు అవి అనుకోకుండా వర్షం వచ్చేస్తూ ఉంటుంది. నాకు అలాగే జరిగిందండి. అలా జరిగినప్పుడు మన చిన్న ప్రయత్నం అండి, ఇలా వేసేస్తున్నానండి. ఇవేం పెద్ద లోతేం వేయక్కర్లేదు. నాకు ఎన్ని గింజలు పడుతున్నాయో చూస్తున్నాను. నాలుగు గింజలు వేస్తున్నానండి. ఇందులోనే మనం రుద్ర తులసి కూడా వేద్దాము. ఇవి ఒక పక్క తీగలా వెళ్ళిపోతుంది కదండి. వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ మనకే మొక్కలు తులసి మొక్కలు వస్తూ ఉంటాయి. మన తోటలో మూడు రకాల తులసులు అయితే ఉన్నాయండి నా దగ్గర. రామ తులసి, కృష్ణ తులసి, ఇలా ఇక్కడ కూడా ఇలా వేసేద్దాం. ఇవి ఎక్కడైనా రెండు మూడు మొక్కలు వచ్చాక వేద్దాము. అయితే ఇప్పుడు నాకు ఆల్రెడీ వర్షం వచ్చేస్తుందండి, ఈ వర్షాన్నే చేస్తున్నాను. అయితే ఇది మాత్రం కొంచెం నేనైతే పెడదామండి. నాలుగు గింజలు వేశాను. నా దగ్గర ఉన్నవి ఎన్నో లేవండి, ఇంకొక నాలుగు గింజలు ఉన్నాయి. మనం ఇలా వేస్తున్నాను చక్కగా. నాకు ఉన్న వేరే రంగు ఉందండి, అది పాకింది, ఇంకా పూత అయితే వస్తుంది. కాకపోతే అది నీలమండి. రుద్ర జడ అదేనండి, సబ్జా గింజలు ఇవి పెట్టాను. చాలా చెమ్మగా ఉంది, నీళ్ళైతే వేయ అవసరం లేదు. మనం ఇక్కడ ఈ బల్ల కిందకైతే లాగేద్దాము, వర్షపు నీళ్ళు రాకుండా. ఇది వర్షపు నీళ్ళు రాకుండా ఇలా ఎక్కువ వర్షం నీరు అవసరం లేని మొక్కల్ని నేను ఈ బల్ల కిందకి చేరుతానండి. ఇలా చేశాను కదండి. ఇప్పుడు మనం ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఎలా ప్లాన్ చేశానో ఒకసారి చూద్దాం. ఇక్కడ వాటర్ టిన్లో పెట్టానండి. ఇది ఇలా పందిరికైతే ఎక్కించానండి. ఇలా ఉంది కదా. ఇక్కడ మనకి ఒక స్తంభం ఉంది కదండి, ఆ స్తంభం మీదకి ఇలా ఎక్కి కూర్చుందండి. మరి పువ్వులు పూస్తే చాలా అందంగా ఉంది కదండి. పువ్వులు అయితే రాలేదు మనకి. ఇలా మనకి ఎవరికైనా ఇలాంటి స్తంభాలు ఉంటే వీటిని ఇలా ఎక్కిచ్చేయటమే. ఇదిగోనండి ఉన్నదే ఈ తమలపాకులు వేసిన ఈ టిన్లో ఉందండి. ఇది చక్కగా తమలపాకు రెండు కలిపి ఇలా ఎక్కిందండి. మనకే పందిరి పైన ఉంది, మనం కోసే పువ్వులు కాదు కాబట్టి దీంతో మనకి పని లేదు. పైన దానికి నచ్చినట్టు పూసుకొనివ్వండి, చూడటానికి అందంగా ఉంటుంది మన తోటలో, అంతే కదా. అలానే మనకి ఇక్కడ కర్ర కట్టానండి, కృష్ణయ్యకి పందిరి వేద్దామని. ఇక్కడ కూడా అక్కడ ఒక కవర్ ఉందండి, ఆ కవర్లో నాలుగు గింజలు వేద్దాము. అక్కడ నాలుగు వేసాను కదా, ఆ నాలుగు ఎక్కడ చదువుతున్నానో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ కుందిరికి కూడా మనం ఈ పాదుల్నే పాకిందాం. చక్కగా చూడటానికి అందంగా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా మనకి ఇక్కడైతే ఈ మిట్టు తామర అయితే అమర్చేసానండి. ఇల్లు అయితే పువ్వులు పూస్తుంది. మనకి ఇక్కడ డ్రిల్ ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పాదు పెట్టామనుకుందాం. ఇది మామిడి అల్లం అండి, పెద్ద గిన్నె. ఇక్కడ ఒకటి పెట్టి డ్రిల్కి మనం తీగి చుట్టేసుకుంటూ ఉంటే చూడటానికి భలే ఉంటుందండి ఇంటి ముందు. ఇది పెద్దగా మనకంత ఆకుతో గ్రీన్తో ఉంటుంది కదా, ఈ డ్రిల్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు నేను తొందరలోనే చూపిస్తాను. అలానే నేను ఇంకో దిక్కున అమర్చుకున్నాను, చూపిస్తాను కూడానండి. మనం ఇక వాటర్ టిన్లోనే ఉందండి ఇది. ఇది చూసారా మనకి ఇది మెట్లు చోటండి. ఇదంతా కూడా ఐరన్ ఊసలు. ఇక్కడ నేను రెండు టైర్లటి పెట్టి పిల్లలు పడిపోకుండా ఉండటానికి చిన్న సపోర్ట్ అయితే చేసుకున్నానండి. ఇందులోనే మనీ ప్లాంట్ పెట్టి కింద వరకు ఇలా పాకేటట్టు, మనకు వస్తుంటే తలకి తగిలేటట్టు నేను ఏర్పాటు అయితే చేసుకున్నానండి. కింద వరకు చూసారా ఇలా. అయితే మనీ ప్లాంట్ కండి ఎండ ఎక్కువ తగిలితే నల్లగా అయిపోతుందండి ఇక్కడ పై భాగం. అందుకని నేను ఈ వీటిని అయితే అమర్చుకున్నాను. ఇప్పుడు చూశారు కాదు, ఈ పువ్వులు చక్కగా పూస్తూ ఉంటే మనీ ప్లాంట్కి పూసిందా అనిపిస్తుందండి. చూసారు కదా, మనం మెట్లు ఎక్కినప్పుడు దిగినప్పుడు నాకు ఇవి అందంగా కనిపిస్తుంటాయి. అందుకే నేను ఎక్కడైతే ఇది అమర్చుకున్నా. మార్నింగ్ గ్లోరీ మొక్క అండి, ఉదయం ఆరు నుంచే స్టార్ట్ అయిపోతుందండి పువ్వులు పుయ్యటం. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, దీంట్లో చాలా ముద్ద కూడా ఉన్నాయటండి. కానీ ఇవి పువ్వులండి చూడటానికి మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. పెద్ద సైజు ఏమో భలే అందం వచ్చాయి. నాకు ఇది వైటు నీలమోనండి, లైట్ నీలంతో చాలా అందంగా ఉంటుంది పువ్వులు. నేను చాలాసార్లు వీడియోలో పెట్టాను, కానీ ఇవి మాత్రం అండి భలే అందంగా ఉంటున్నాయి. చూసారా, ఇవండి ఇలా గోడ మీద నుంచి అలా బయటికి ఒక తీగి నేను ఒకటి వదులుదామని అనుకుంటున్నాను. ఇది ఇంటి ముందు కాదనుకోండి, కాకపోయినా సరే చూడటానికి బాగుంటుంది కదా. ఇలా అలా ఒక తాడు కట్టి, అక్కడికొక ఇది ఉంది కదండి, అక్కడ ఒక తాడు కట్టి ఇక్కడ ఒక తాడు కట్టి మనం ఒక తాడు అలా ఉంచితే అండి, ఆ తాడు మీదకి బట్టలు అండేసినట్టు తీగని వేస్తే చక్కగా వస్తుంది. తొందరలోనే చేస్తాను, మరి ఒక పక్క వర్షం కదండి, అందుకే ఆలోచిస్తున్నాను. మీకు కాస్త తీగలు వచ్చాక నేను చిన్న ప్రయత్నం అయితే చేస్తానండి. అందంగా ఈ గోడంతా కూడా అలంకరించేద్దాం, చూడటానికి బాగుంటుంది. ఇవి అంతగా ఇబ్బందిగా ఏముండదండి, చక్కగా లిమిట్గానే పెరుగుతాయి కొమ్మలు. ఇది ఎండిపోయిన బత్తాయి చెట్టు అండి.
ముద్ద శంకు అయితే వేశాను. అయితే ఇది సరిపోదనుకోండి, మనం ఎప్పటికప్పుడు ఇలా తీగలు కట్ చేసుకుంటూ ఉంటే మనకే ఆకు కొమ్మలో వచ్చి దగ్గర దగ్గరికి పువ్వులైతే పూస్తూ ఉంటాయి. ఇవాళ పువ్వులైతే కోసేసామండి దేవుడికి, చాలా బాగా పూస్తుంది. ఇప్పుడు కొత్తగా చిగుర్లు అయితే వస్తున్నాయి. చూసారు కదా ఎంత ప్లాన్గా ఇక్కడ మూడు చెట్లు అయితే అమర్చాను. ఒకటి మనీ ప్లాంట్ ఈ డబ్బాలో ఉందండి, ఇలా ఉంది. తర్వాత ఇక్కడ ఏమోనండి చెంకు ఒకటి, తర్వాత ఇది ఒకటి ఇలా అమర్చుకున్నాను. ఇక్కడ రాధా మనోహర్ ఉంది కదండి, రాధా మనోహర్ని కూడా ఈ స్తంభానికి అయితే పైకంటూ నేను అల్లిస్తానండి. రెండు తాళ్ళు కట్టి కిందకి లాగుతాను. ఎందుకు అంటే ఇక్కడ మనకే పందిరి గులాబీ ఉందండి. ఇక్కడ రాధా మనోహర్ ఉన్న కాడ పందిరి గులాబీని చక్కగా పైకైతే పంపిద్దాము, అక్కడ పూస్తాయి. ఇలా చిన్న చిన్న ప్లాన్లు వేసుకుని ఉన్న చిన్న దాంట్లో మనం ఇలా అమర్చుకుందామండి. ఇదిగోనండి శుభ్రం కట్ చేసేసాను కదా మల మలబెర్రీ ప్లాంట్. ఇప్పుడైతే కాయలైతే రెడీ అయినాయండి. వీటికి బలమైన ఆహారం ఇస్తే లావుగా పెరుగుతుంది, మనకి చక్కటి కాయలనైతే ఇస్తుంది. ఉన్నది పెద్ద పెద్ద కుండీలు కాదండి, ఇదిగోనండి అన్నీ బకెట్లే. ఇది చూసారా, ఇది తీగేనండి. ఈ తీగని నేను వాటర్ టిన్నుల్లోనే వేశాను. మీకు చాలాసార్లు చెప్పాను, వాటర్ టిన్నుల్లోనే వేశాను. వచ్చిన తీగినల్లా దానికి అదే చుట్టేశాను. ఇప్పుడు అది ఒక చెట్టులా తయారయ్యింది. ఈ రెండు కూడా ఒకే దాంట్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా వాటర్ టిన్లే. ఇలాంటి స్తంభాలు ఉన్న వారండి చక్కగా స్తంభం పక్కన ఒక కుండీ పెట్టడం, కొంచెం పెద్ద సైజు అయితే ఇంకా మంచిదండి. ఆ పెద్ద సైజు దానికి మనం బూడిద గుమ్మడికాయ పాదు కానీ ఇలా మనం కోసుకోని కాయలు కూర గుమ్మడికాయ కూడా పెట్టచ్చు. ఇలా ఈ స్తంభానికి చక్కగా రెండు మూడు తాళ్ళు ఏలాడి కడితే ఆ తాళ్ళని ఆనుసుకుని పాదులైతే వస్తాయండి. అక్కడ చూడండి మనకి బీరపాదులు అయితే ఎలా పెరిగిపోయినాయో అక్కడ చూసారా. కాయలు వచ్చాక మనం ఏదో కర్రతో కోసుకుందామండి. ఇలా పందిరే లేదు అని బాధపడకండి, చక్కగా ఉన్నంతలోనే మనకి ఏది కుదిరితే అది. నేనైతే ఇలా ఫస్ట్ అయితేనండి పందిరి వేసే పద్ధతి పాత చీరను చింపి వేశానండి. రెండో సంవత్సరం మా వారు ఈ గదికి వేశారండి. మూడో సంవత్సరం చక్కగా రెండు గదులకి తనే చక్కగా నాటేసుకున్నారండి. ఎందుకంటారా, మీకు ఫస్ట్ ఫస్టే మీరు మొక్కలు మొదలు పెట్టక ముందే అది చెయ్యండి ఇది చెయ్యండి అంటే చెయ్యరండి మగవాళ్ళు. మీరు ఏం చేస్తారంటే ముందు మొదలు పెట్టండి, ఏదో మీ తంటాలు మీరు పడండి. అప్పుడు ఆ కాపు చూసి ఆ కాయలు చూసి వాళ్ళే మిమ్మల్ని అడగకుండానే మీకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారు. ఇది అవునంటారా కాదంటారా మీరే నాకు కొంచెం కామెంట్లో తెలియజేయండి.
నాకైతే ఇలా జరిగిందండి. నేను ఫస్ట్ సంవత్సరం చీర చింపి ఇలా అల్లికైతే అల్లుకున్నానండి. వల అల్లికలాగా పాత చీరనే ఒట్టిగలుగా అల్లుకున్నానండి. అందులోనే బీరపాదులు, దొండపాదు కూడా ఎక్కించాను. తర్వాత చేపలు అల్లే చిక్కాలు ఉంటాయి కదండి, వాటిని కూడా నేను ఉపయోగించుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తాను ఒక చాలా చాలా రహస్యం అండి. చూసారా, మా కోతులండి, మాయేనండి కోతులు. ఎందుకంటారా, ప్రతిరోజు మా ఇంటికాడ ఫుడ్ తింటున్నాయి, మా ఇంట్లోనే ఉంటున్నాయి, మా తోటలోనే పెరుగుతున్నాయి. చూసారా, మా కోతులకి కనిపించకుండా నేను ఇలాగా బెండపాదులు బెండ మొక్కల్లో పెట్టేశానండి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, అన్నీ కూడా పెద్ద పొడవ కాయలు. కానీ ఏం చేస్తాం, ఇవన్నీ కోతులే తింటున్నాయండి. వీటికి ఇలా నేను బెండ మొక్కల్లో అయితే వేసేసానండి. వీటికి ఎండ అయితే అవసరం లేదు, కొంచెం తగులుతుంది. గుడ్డ కట్టిన ఆ గుడ్డ దగ్గరే ఉంటాయండి అవి, ఏదో ఉందంటాయి. ఇక్కడ ఒకటి ఉందండి. నేను ఇక్కడ ఈ బీరపాదుని ఎలా పెట్టానో మీరు అడగరే. ఇదిగోనండి, ఇది ఒక కాయ. ఒక తీగ అయితే కట్టానండి. ఇలా ఒక తీగ మీద ఎలాగుందమ్మా అయితే ఒక తీగ కట్టాను కదండి, బీరపాదు అలా పాకిందండి. మనీ దాన్ని రివర్స్లో తిప్పానండి, మనీ వచ్చిందండి. మనీ రివర్స్లో తిప్పానండి. ఇలాగ అది నాలుగైదు సార్లు తిరిగిందండి. ఇప్పుడు అది ఒక పందిరిలాగా అయిపోయింది. చక్కగా కాయలు కాస్తుంది, మేము కోసుకుంటున్నాము, కోతులు కూడా కోసుకుంటున్నాయండి. ఇలా చిన్న చిన్న ఆలోచనతో పాదులు పెట్టే విధానం, అది లేదు ఇది లేదు అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడొద్దు, మనకు ఉన్నంతలోనే మనం మొక్కలు పెంచుకోవటానికి బోలెడన్ని ఐడియాలు ఉన్నాయండి. లేదంటే నేనున్నానుగా, నేను చెప్తా. అమ్మ మాకు ఈ వీడియో కావాలని మీరు చిన్న కామెంట్ పెడితే చాలు, దాని విషయంలో నేను ఆలోచించి ఇదివరకే ఉంటే స్టోరీలో పెడతానండి, లేకపోతే మనం కొత్తగా వీడియో అయితే చేసుకుందాం. చూసారా, మామిడి, అడవి మామిడి. అలానే పసుపు కొన్నానండి. మనకి నల్ల పసుపు కూడా మన తోటలో ఇక నుంచి ఉంటుంది. పసుపు మొక్కలు కూడా చాలా బాగున్నాయండి. మీకు టమాటా గురించి కూడా మొక్కలైతే నాటాను, వీడియో అయితే చేస్తానండి. ఇదిగోనండి, ఇలా నాటిని ఇలా ఉన్నాయి. తర్వాత అండి మొన్న చాలా పూసాయి, మనకి ఇక పూస్తాయి. తులసమ్మ చూసారా, మన కృష్ణయ్య దగ్గర ఇలా అమర్చుకోవటానికి నేనైతే రెండు రకాల తులసి విత్తనాలు వేశానండి. భలే ఉన్నాయండి. దీనికి అప్పుడప్పుడు కాస్త కంపోస్ట్ ఇస్తూ ఉంటే మన తులసమ్మలో చాలా బాగా వస్తాయి. మనం ఇక్కడ ఇలా గిల్లామనుకోండి, కొమ్మలు ఇంకా బాగా నాలుగు పక్కల కూడా వచ్చి ఒక అడవిలా తయారైపోతుంది. ఆల్రెడీ వేశానండి నేను. మనీ వేద్దాం.
తులసి వాసన ఉంటే చాలండి, మనకి చాలా మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తుంది. ప్రతి ఒక్కరూ మేము పూజ చేసుకోమమ్మా, మేము వేరే మతంలో ఉన్నాము అనుకున్న వారు కూడా తులసి మొక్కలు వేసుకోండి. మీరు ఇలా వేసుకుని దీన్ని ఇలా ఆస్వాదించండి, అంతే. పూజ చేయవలసిన పని లేదండి. చాలామంది తులసి వేస్తే పూజ చెయ్యాలి అంటున్నారు, అలాగేం లేదండి. తోటలో మీరు తులసిని పెంచుకోవచ్చు. మీరు పిల్లల దగ్గర అందుబాటులో ఈ కుండీల్ని అమర్చుకోండి. ఇంటి ముందు అటు ఇటు వెళ్ళేటప్పుడు అక్కడ కూర్చుండే చోట్లో తులసి వచ్చేటట్టు చూసుకోండి. లేదా మీరు ఏదన్నా మొక్కలు పెంచుతారు కదండి, ఒక కుండీల్లో ఒక్కొక్క గింజ వేసుకుని తులసి మొక్కలు ఉండేటట్టు చూసుకోండి. ఈ గాలి తగిలితే చాలండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ పెంచుకోవచ్చండి. మతంతో పని లేదు అసలు దేనికి కూడానండి. తులసిని ఆలోచించొద్దు, చక్కగా వేసుకోండి. ఇక రాధా మనోహర్ కూడానండి ఈ స్తంభానికి ఒక తాళ్ళు కట్టండి. దీన్ని ఎలా పైకి పంపించేద్దాము. పందిరైతే మనకు అసలు ఖాళీ లేదు. ఇక చూసారా పైకి వెళ్ళిపోతుంది. చిక్కుడు పాదు అయితే పూత అయితే బాగుంది. ఇక కాయలు నిలబడుతున్నాయి. మనం పందిరి గులాబీని కొంచెం డెవలప్ చేయాలండి. మనకు ఉన్నదే డస్ట్బిన్లో ఉంది చూడండి అది. దీన్ని కాస్త పెంచుదాము. ఇది గుత్తులు గుత్తులుగా పోస్తాయండి, వైట్. ఇదేనండి ఇవాళ వీడియో. వర్షంలోనే వీడియో తీస్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసి నాకున్న ఐడియాలు మీతో పంచుకున్నానని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా ఉంటే మీకు తెలిసినవి నాకు తెలియజేయండి. ఇంకా చాలా చెయ్యాలని ఉంది, కానీ నేను చేసే పద్ధతుల్లో అంటే మా వారు తెచ్చి చెయ్యాలి అంటే ఇది చేస్తాను అంటారండి, అది సంవత్సరం పడుతుంది. ఆ ప అది జరగని పని అండి. నాకు తెలిసిన పద్ధతుల్లో మీకు చెప్పేశాను. ఇలా మనం ఒక ఎదురుగర్ర నేను ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నానండి, పచ్చి ఎదురుగర్రలు తెమ్మని. తెచ్చాక ఇలా గూడు కింద కట్టి అక్కడ ఈ లత మొ ఈ లతలు వేద్దామని అనుకున్నాను. వీడియోలో కూడా ఒకసారి చెప్పాను. ఏది తేరే ఆరు నెలలు అయిందండి. ఇంకా నా పద్ధతుల్లో నేనైతే చేసుకుని వెళ్ళిపోతాను. ఇవి కొంతకాలమే ఉంటాయండి, ఇవి సంవత్సరం పొడుగునా ఉంటాయని నేను అనుకోవట్లేదు. అందుకే మనం ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ bye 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 bye. ఇలాంటి చక్కటి పంట పండించుకుని మీ పిల్లలకే పెట్టండి, మంచి ఆరోగ్యాన్ని అందిద్దాం.